శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బాబా అని పిలిచావు కదా బిడ్డ, నీ రెండు ప్రార్థనలకు కూడా సమాధానం చెప్పడానికి స్వయంగా నేనే వస్తున్నాను, ఆహ్వానిస్తావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ముందుగా నీ ఆరోగ్యం గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవడం మానేశావు. నువ్వు ఎందుకు అలా చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? గడిచిపోయిన గతం గురించి, బాధ పెట్టిన మనుషుల గురించి పదే పదే ఆలోచించి నీ ఆరోగ్యాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటున్నావు. నువ్వు ఎవరినైతే నమ్మావో వాళ్ళే నిన్ను తొక్కేలా చూస్తున్నారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. నీవు నీ జీవితంలో మంచి వాళ్ళతో పాటు చెడ్డ వాళ్ళను కూడా స్థానాన్ని ఇస్తున్నావమ్మా. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అందుకే ఇన్ని బాధలు, అనర్థాలు వస్తున్నాయి. గడిచిపోయిన గతం గురించి, బాధ పెట్టిన మనిషి గురించి పదే పదే తలుచుకుని బాధపడుతూ నీ ఆరోగ్యాన్ని నువ్వే నిర్లక్ష్యం చేసుకుంటున్నావు. కానీ అవతలి వ్యక్తులు నీ గురించి అసలు ఆలోచించడం లేదు. ఆ విషయాన్ని నువ్వు అస్సలు గుర్తించడం కూడా లేదు. వాళ్ళ సంతోషాల గురించి ఆలోచిస్తున్నారు. వారు భవిష్యత్తు గురించి వాళ్ళు ప్రణాళికలు వేసుకుంటున్నారు. మరి నువ్వెందుకమ్మా ఇలాంటి వారి గురించి అనుక్షణం ఆలోచిస్తూ బాధపడుతూ నీ ఆరోగ్యాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటున్నావు చెప్పు. ఏ బంధమైతే నిన్ను వదిలి వెళ్ళిపోయిందో ఆ బంధానికి నీకు మధ్య ఉన్నటువంటి రుణాల బంధం అంతా కూడా తీరిపోయింది. లేక వాళ్ళ స్వార్థ పడగలపైన ఉండాలి. గడిచిన కాలం గుణపాఠం నేర్పిస్తుంది కదా. ఆ గడిచిన గుణపాఠం నుంచి నీ భవిష్యత్తుకు బంగారు బాట ఎలా వేసుకోవాలని ప్రణాళికలు నువ్వు సిద్ధం చేసుకోవాలి తప్ప దాని గురించి దిగులు పడిపోతూ ఉంటే ఎలా చెప్పు.
ఎప్పుడైతే నువ్వు పదే పదే వారి గురించి ఆలోచిస్తూ ఉండిపోతావో అవతల వాళ్ళకి నువ్వే నీ చేజేతులారా ఒక ఆయుధాన్ని ఇచ్చినట్లవుతుంది. నీ బాధల్ని, నీ బలహీనతలను చూసి వాళ్ళు మరింతగా ఆనందించి నిన్ను ఇంకా ఇంకా కృంగదీసేలా చేస్తూ ఉంటారు. అలాంటి స్వార్థపరుల వద్ద నువ్వు ఎప్పుడు కూడా కృంగిపోకు. అలాంటి వారి కోసం నీ విలువైన కన్నీరు కార్చొద్దు. నిన్ను ఎవరైతే బాధలకి గురి చేశారో నీ పట్ల ప్రవర్తించిన తీరు వారు పదే పదే గుర్తు చేసుకుని మీలాంటి మంచి మనిషిని ఎందుకు బాధ పెట్టాను అని అనేలా నువ్వు చేయాలంటే నీ వద్ద నువ్వు ఉన్నదొకటే సాధన, అదే నీ విజయం. ఎప్పుడైతే నువ్వు గతాన్ని వదిలేసి నిన్ను బాధ పెట్టిన మనుషుల గురించి ఆలోచనలు నీ కాళ్ళ కింద తొక్కు పెట్టేసి విజయం వైపు నువ్వు దృష్టి పెడతావో, నీ జీవితానికి నువ్వు బంగారు బాట వేసుకుంటావో అప్పుడే నీకు సంపూర్ణ ఆయురారోగ్యాలు లభిస్తాయి బిడ్డ. నీ కుటుంబంలో, నీ సమాజంలో ఉన్నతమైన స్థానాన్ని, గౌరవాన్ని అందుకుంటావు. ఎప్పుడు కూడా నమ్మకంగా అంటే నువ్వు పుట్టినప్పుడు ఒంటరిగానే పుడతారు కదా చాలామంది, మరణించేటప్పుడు కూడా ఒంటరిగానే కదా పోతాం. జీవితంలో ఎవరు నీతో శాశ్వతంగా నడిచిరారన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మధ్యలో కొన్ని బంధాలు నిన్ను మాయ మాటలతో ముంచెత్తి నీ వద్దకు చేరవచ్చు. కానీ వారిలో కొంతమంది మాత్రమే నిస్వార్థమైన ప్రేమ, అభిమానాన్ని చూపిస్తే మరికొంతమంది స్వార్థపూరితమైన ఆలోచనతో నీ దగ్గరికి చేరుతారు, నీ వినాశనానికి కారణమవుతారు. ఎవరైతే నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారో వాళ్ళ గురించి నువ్వు చాలా సందర్భంలో హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నావు. కానీ మీరు నా హెచ్చరికలను గుర్తించలేకపోయావు బిడ్డ. నీ మంచి కోరుకునేవారు నీతో ఎప్పుడు కూడా ఉంటారు. అలాగే ఏదో ఒక స్వార్థంతో, కుళ్ళు కుతంత్రాలతో నీ వద్దకు వచ్చే వాళ్ళు మాత్రం మధ్యలోనే వెళ్ళిపోతారమ్మా. అలా వెళ్ళిన వారి గురించి నువ్వు పదే పదే దిగులు పడద్దు. ఒకరి గుణపాఠం నేర్పించారంటే వాళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే వారి పట్ల నువ్వు ఎన్నో విషయాలు స్వార్థపూరితమైన వ్యక్తుల గురించి తెలుసుకున్నావు కదా. ఈ రోజు నిన్ను బాధ పెట్టే వాళ్ళు సంతోషం అనుభవించవచ్చు, కానీ భగవంతుడు క్షమించిన కర్మ వాడిని విడిచిపెట్టదు. ఏదో ఒక రోజు నీ కన్నిటికి వారికి సమాధానం చెప్పి రావాల్సిందే. అలాంటి వారి గురించి నీ మనసులో వేదన పడుతూ, గడిచిపోయిన కాలం గురించి బాధపడుతూ నీ సమయాన్ని ఎందుకమ్మా వృధా చేసుకుంటున్నావు? అదృష్టాన్ని వరించి నీ ముందుకు వచ్చే అవకాశాన్ని ఎప్పుడు కూడా జారి విడుచుకోకు బిడ్డ. నీ బంగారు భవిష్యత్తుకి ఏది మంచిదో ఏది చెడని ఆలోచనలతో జాగ్రత్తగా ముందరకు వెయ్యు. ప్రతి అడుగులో కూడా నీతో ఉంటాను. చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే నీ మనసుకు బానిస కాకుండా కట్టడి చేస్తావో అప్పుడే నీ ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పుడైతే నీ ఆరోగ్యం బాగుంటుందో అప్పుడే నువ్వు అనుకున్న విజయాలు పట్టుదలతో సాధించగలుగుతావు. నువ్వు సాధించిన అనేక విజయాలను నువ్వు సంతోషాన్ని, గౌరవాన్ని తెచ్చిపెడతాయి బిడ్డ.
నేను చెప్పిన ప్రతి మాటను కూడా అమలుపరచు. నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో ముందు ముందే నువ్వే చూస్తావు కదా. నీ బాబా ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాడు. నిన్ను కాక ఎవరు జాగ్రత్తగా చూసుకుంటారు చెప్పు. నీ మనసు నీ కట్టడిలో పెట్టుకో, నీకంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.